జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే యాక్సిడెంట్ అయిన యాక్సిడెంట్ అయిందన్నట్టు చాలా వైరల్ అయితే చేస్తున్నారు. అసలు ఇంతకీ మన జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి అసలు ఏమైంది ఏంటి అని అయితే వీడియోలో చూద్దాం. ఇంతకీ మన జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే చిన్నగా చేతికైతే గాయమైనట్లయితే తెలుస్తుంది. అది కూడా ఈ రోజు కాదు, అండ్ యాక్సిడెంట్ కూడా ఏమాత్రం కాలేదని అయితే టీం వారు అయితే చెప్తున్నారు. ఎవరైతే మన దేవర టీం వారైతే ఎవరైతే ఉన్నారో, సో గత ఇప్పుడు రెండు రోజుల క్రితం అయితే మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు మన దేవర మూవీ పార్ట్ వన్కి సంబంధించిన దానికైతే షూటింగ్కి సో జిమ్లో అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉండగా కొంచెం చేతికైతే ఎడమ చేతికైతే గాయమైనట్లయితే తెలుస్తుంది. అయితే సో ఈ గాయమైనందుకు కొంచెం పట్టు అయితే కట్టుకున్నాడు. అండ్ టీం వాళ్ళు అయితే ఏమంటున్నారంటే, సో అది ఎంత పెద్ద ఇష్యూ అయితే కాదు, ఆయన ఎంత పెద్దగా అయితే గాయం అయితే కాలేదు, నార్మల్ కొంచెం బెనికింది, దానికైతే పట్టు అయితే కట్టడం అయితే జరిగింది. సో దీనికైతే ఎలాంటి ప్రమాదం ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా చాలా అయితే ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉన్నాడు అంటున్నారు. అయితే సో ఇప్పుడు రూమర్స్ ఏమనైతే వస్తున్నాయంటే Jubilee Hills road number forty four దగ్గర అయితే జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే యాక్సిడెంట్ అయింది అండ్ చాలా గాయాలు అయితే అయ్యాయన్నట్టు అన్నట్టు అయితే చెప్తున్నారు. కానీ ఇప్పటికైతే అవన్నీ రూమర్స్ అని అయితే అంటున్నారు. అదేవిధంగా అపోలో హాస్పిటల్లో కూడా చేరినట్టు చికిత్స పొందుతున్నట్లయితే చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. ఇవన్నీ రూమర్స్. ఇప్పుడు అయితే జూనియర్ ఎన్టీఆర్ అయితే చాలా బాగున్నారని అయితే దేవర మూవీ టీం నుంచి అయితే ఇప్పుడు ఫిలిం ఫిలిం ఛాంబర్ నుంచి అయితే చిన్న అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సోషల్ మీడియా ద్వారా అయితే దేవర టీం అయితే మనకి అవైలబుల్ అయితే సోషల్ మీడియా ద్వారా అయితే దేవర టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చెప్పడం జరిగింది. సో రీసెంట్గా గత రెండు రోజుల క్రితమే దేవర మూవీ షూటింగ్ ఆ టైంలోనే కొంచెం ఆ గాయం అయితే అవ్వడం అయితే జరిగింది. జిమ్లో అంటే జిమ్లో అయితే ఎప్పుడైతే జిమ్ చేస్తూ ఉన్నాడో అప్పుడు కొంచెం ప్రాబ్లం వచ్చి కొంచెం బెనికినట్టు అయితే చెప్తున్నారు. చిన్న చేతి బెనికి ఇట్లా పట్టు అయితే వేసుకున్నట్లయితే చెప్తున్నారు. దానికే యాక్సిడెంట్ క్రియేట్ చేసి అంటే ఎవరైతే మరి జూనియర్ ఎన్టీఆర్ గారి అంటే పడని వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో మరి వారు ఈ రూమర్ క్రియేట్ చేశారా ఇంకెవరు క్రియేట్ చేశారా ఏంటనేది తెలియదు. దీంతో ఎవరైతే మన జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ డైహార్డ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకటేసారి ఆందోళనకు గురయ్యారో. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇంకా అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే కొంచెం ఆందోళనకు అయితే గుర గురయ్యారనే చెప్పొచ్చు. వాళ్ళు కూడా కొంచెం అంటే టెన్షన్ పడ్డారు, మా ఎన్టీఆర్ గారికి ఏమైంది ఇంతకేమైంది అని. కానీ మనం చూసుకున్నట్లయితే జూనియర్ ఎన్టీఆర్ గారు రీసెంట్గానే మంగళవారం ఇప్పుడు పోయిన మంగళవారమే దేవర మూవీ షూటింగ్ కంప్లీట్గా పూర్తి చేశారని అయితే చెప్పొచ్చు. అదేవిధంగా మూవీకి సంబంధించి ఏదైతే ఉంటుందో మనకి సాంగ్స్ కూడా రీసెంట్గా సాంగ్స్ కానివ్వండి, చిన్న చిన్న క్లిప్స్ కానివ్వండి, అవి డైలీ మనకి అప్డేట్ వస్తూనే ఉన్నాయి. రెగ్యులర్గా update update day by day ఇట్లా అప్డేట్ వస్తూనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు సెప్టెంబర్ టెన్త్న అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే మూవీ అయితే రాబోతుందని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆల్రెడీ ఇది పోస్ట్ పోన్ అవుతూ ఉంది. అండ్ దీనికి మెయిన్ ఈ మూవీ కోసమే చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే మన జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అయితే ఉంటారో, డైహార్డ్ ఫ్యాన్స్, అలాగే అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఈ మూవీ కోసం దేవరా మూవీ కొంచెం కొత్త కాన్సెప్ట్తో వస్తుంది కాబట్టి ఈ మూవీ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చాలా మంది అంటే యాక్సిడెంట్ అయింది, అసలు ఏమైందో ఎన్టీఆర్ గారికి అని చాలా మంది అయితే టెన్షన్ పడుతూ ఉన్నారు. కానీ ఇంతకీ జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే అసలు ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, ఇవన్నీ రూమర్స్ అని అయితే సోషల్ మీడియాలో దేవర టీం ఎవరైతే ఉంటారో వాళ్ళైతే చెప్పుకుంటూ వచ్చారు. అండ్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే దేవర మన జూనియర్ ఎన్టీఆర్ గారికి చేతికి గాయమైన విషయం అయితే అది నిజమే. బట్ కానీ చాలా వరకు అయితే జూనియర్ ఎన్టీఆర్ గారికి అయితే ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు హెల్తీగానే ఉన్నారు. మా ఇంకా మిగతా మూవీస్ కూడా కంటిన్యూ చేయొచ్చు, ఆ చేతి వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు అని అయితే టీం వాళ్ళు అయితే చెప్పుకుంటూ వచ్చారు. బట్ దీనికైతే ఫ్యాన్స్ కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే ట్రోలర్స్ ఉంటారో అండ్ రూమర్స్ స్ప్రెడ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళే మెయిన్ ఎక్కువ రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఏంటంటే మెయిన్ అపోలో హాస్పిటల్లో ఇప్పుడు ఆల్రెడీ చే చేరాడు అండ్ బంజారా హిల్స్లో ఉన్నాడు, బంజారా హిల్స్ అపోలో హాస్పిటల్లో ఉన్నాడు. అదేవిధంగా Jubilee Hills road number forty four దగ్గర సివియర్ అంటే గాయాలు అయ్యాయి, అదేవిధంగా కార్ యాక్సిడెంట్ అయింది, ఇలా చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. బట్ మనకు సోషల్ మీడియా ద్వారా అయితే దేవర టీం అయితే చెప్పడం అయితే జరిగింది, అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు, ఇప్పటికైతే చాలా బాగున్నాడు. అదేవిధంగా మన అంటే హెల్త్ పరంగా చూసుకున్నా కానీ, అదేవిధంగా ఇప్పుడు చేతి గాయం గురించి మాట్లాడుకున్నా కానీ అంత పెద్ద గాయం అయితే కాలేదు, నార్మల్గా బెనికింది అంతే, చిన్నగా బెనికింది, ఒక క్రాక్ కూడా రాలేదు. బట్ అంటే ఏదో పట్టి వేసుకున్నాడు ఆ నొప్పికి, దానికే పెద్ద ఇష్యూ చేస్తున్నారు. ఆయన ఎవరైతే ఇప్పుడు దేవరా మూవీ అంటే అంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారు కొందరు పడని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళే అది స్ప్రెడ్ అయితే చేస్తున్నారు. కానీ మన జూనియర్ ఎన్టీఆర్ గారి యాక్టింగ్ గురించి మాట్లాడితే కనుక అసలు అతని నటననే పెద్ద అతను ఇప్పుడు ఒక లెవెల్లో ఉన్నాడని చెప్పొచ్చు. ఇంకా పాన్ ఇండియా లెవెల్ స్టార్లు కూడా ఎదిగాడు ఆయన. అదేవిధంగా మనకి ఇప్పుడు ప్రశాంత్ నీల్తో కానివ్వండి, ఇంకా చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లతో కూడా పెద్ద షూటింగ్లు అయితే అంటే అతను బిజీగా ఉన్నాడు. అదేవిధంగా కొన్ని మూవీస్ కూడా అతన్ని డైరెక్ట్ అయితే అంటే అతను కొన్ని మూవీస్ కూడా సైన్ చేసినట్లయితే మనకు తెలిసిందే. ఆయన ఇప్పుడు దేవరా మూవీ కంప్లీట్ కాగానే ఇంకెన్నో మూవీస్ తీయడానికి కూడా రెడీగా ఉన్నాడు. ఇప్పుడు దేవరా మూవీలో చాలా బిజీగా ఉన్నాడు. దేవరా మూవీ ప్రమోషన్లో కానివ్వండి, దేవరా మూవీ ఇప్పుడు మంగళవారం పూర్తయిపోయిందని అయితే చెప్పారు. కానీ అయితే చాలా మంది ఏమంటున్నారంటే నిజంగానే ఆ యాక్సిడెంట్ అయ్యింది, నిజంగానే అసలు చాలా గాయాలతో హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు అని అయితే చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. కానీ ఎలాంటిది కూడా జరగలేదు. జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే చాలా బాగున్నారు. అండ్ మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏం అవ్వదు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే చాలా బాగుండాలని కోరుతారు ఎవరైనా కానీ. ఎందుకంటే అతని నటనతో అయితే ఎంతో మందిని అయితే ఎంటర్టైన్ చేస్తాడు, ఎన్నో గొప్ప గొప్ప మూవీస్ అయితే తీశాడు, ఎప్పటి నుండో ఇండస్ట్రీలో ఉన్నాడు. అలాంటిది ఇలా స్ప్రెడ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. అండ్ సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, అతని ఫ్యామిలీస్ సంబంధికుల నుంచి కానివ్వండి, ఇలాంటివి స్ప్రెడ్ చేయొద్దని అయితే చెప్తున్నారు. అలా అదేవిధంగా ఇప్పుడైతే అతను అయితే చాలా బాగున్నారని అయితే చెప్పొచ్చు. ఇప్పుడు ఎవరైతే ఫ్యాన్స్ అయితే చూస్తున్నారో సో ఫ్యాన్స్ కూడా తెలిసిపోయింది అతనైతే బాగున్నారని. కానీ చాలా మంది అయితే టెన్షన్ పడుతున్నారు, జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏమైందో, నిజంగానే ఏమైందో అని అయితే చాలా మంది టెన్షన్ పడుతున్నారు. బట్ ఏం అవ్వలేదు. అండ్ జస్ట్ ఒక చిన్న గాయం అయితే అయిందని అయితే చెప్పొచ్చు. అదైతే నిజమే అని చెప్పొచ్చు. అండ్ అది కూడా జిమ్లో ఎప్పుడైతే జిమ్లో కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉండగా ఆ జిమ్లో అయితే కొంచెం బెనిగిందని అయితే చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి. ఆ మిస్టేక్స్ వల్ల అంటే జిమ్లో ఎన్నో ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి, చాలా మందికి జరుగుతూ ఉంటాయి. అలాంటివి మన జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా జరిగింది. దీనివల్ల ఎలాంటి ప్రమాదం అయితే కాదు అని అన్నారు. సో ఎలాంటి ప్రమాదం అవ్వదు. అండ్ జూనియర్ ఎన్టీఆర్ అయితే ఇప్పుడైతే చాలా బాగున్నారని అయితే చెప్పొచ్చు. అండ్ మూవీస్ కూడా కంటిన్యూ అయింది కూడా చేయొచ్చు అని అయితే మన స్వయంగా దేవర మూవీ టీం ఎవరైతే ఉంటారో వాళ్ళే స్వయంగా అయితే చెప్తున్నారు. సో ఎవరు కూడా టెన్షన్ పడాల్సింది ఏం లేదు. అండ్ ఇప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే చాలా బాగున్నారు. సో మూవీ కూడా చాలా బాగా హిట్ కావాలని కోరుకుంటున్నారు. అండ్ మూవీ కోసం కూడా చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. మూవీ కోసం అయితే ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో డైహెడ్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా, అంటే ఆల్రెడీ ఇది పోస్ట్ పోన్ అవుతూ ఉంది కాబట్టి ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కే అసలు రావాల్సిందే అని అయితే అన్నారు. బట్ ఇప్పుడు సెప్టెంబర్ టెన్త్కి, అదేవిధంగా అక్టోబర్ టెన్త్కి వస్తుంది అన్నారు. బట్ ఇప్పుడు ప్రీపోండ్ అయి మళ్ళీ సెప్టెంబర్ టెన్త్కి అయితే రాబోతుంది కాబట్టి సో మూవీ అయితే చాలా బాగా హిట్ కావాలని అయితే నేను కోరుకుంటున్నాను. అండ్ మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏం అవ్వలేదు, ఏం కావద్దనే కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఇలాంటి రూమర్స్ కూడా స్ప్రెడ్ చేయొద్దని కోరుకుంటున్నాను.